పట్టుకున్నారు, లేదా పోలీసులు అనుమానంతో తనిఖీలు చేస్తుండగా అని కూడా బెటరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులు సహజ సిద్ధంగా తనిఖీ చేస్తుండగా అక్కడ దొరికారు, బంగారం ఎక్కడిదని ఆరా తీసినప్పుడు ఇదంతా బయటపడింది అని చెప్పి ఏం చేస్తారు, 1 కేజీ బంగారం దొరికింది అనుకోండి, ఒక అరకిలో బంగారాన్ని మాత్రమే ముందు పట్టుకుంటారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
పట్టుకుని కోర్టులో చూపించి వీళ్ళని మళ్ళీ మేము ప్రశ్నించాలని చెప్పి ఆ తర్వాత మిగతా అరకిలో చూపెడతారు.
అవును.
చూపెట్టి ఇదిగో చూసారా వాడిని మేము కొడితే ఇదే మేము కొట్టలేదు తిట్టలేదు, వాడిని ప్రశ్నిస్తే ఆడు చెప్పిన దాని మీద ఇది తీసుకొచ్చాం.
హ్మ్.
ఇది కేసుకి టెక్నికల్గా సక్సెస్ఫుల్ అవ్వడానికి ఆడే గేమ్ అనమాట.
హ్మ్. టెక్నికల్ ఎవిడెన్స్ కోసం. హ్మ్.
అదే ఇప్పుడు చేస్తోంది.
హ్మ్.
ఏంటది, అతను ఏది వాళ్ళ గన్మెన్లను పిలిచాం, గన్మెన్లను అడిగాం, మాకు ఈ సమాచారం వచ్చాక గన్మెన్లు చెప్పారు వాళ్ళు ఐదుగురు కూర్చున్నారట, కాకపోతే వీళ్ళు అదంతా వినలేదు బయట ఉన్నారట అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున అక్కడ ఉన్న దానికి ఆధారం ఏంటంటే ఇదిగో సెల్ టవర్స్ది డేటా తీసాం, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నమాట వాస్తవం అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెక్నికల్గా అది సరిపోతుంది.
అవును.
కానీ తర్వాత ఆర్గ్యుమెంట్స్ దగ్గర, డిఫెన్స్ ఆర్గ్యుమెంట్ దగ్గర ఎగిరిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు కేసు నిలబడటం కాదు కదా వీళ్ళకి కావాల్సింది.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి ఒక చర్చ నడిచిపోతుంది. ముందు రైతుల దగ్గరికి వెళ్ళిన jagan, ఏది ఓళ్ళ దగ్గరికి వెళ్తున్న jagan, ఇది మొత్తం ఆగిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. <clears throat> అవును. హ్మ్.
అలాగే jagan దగ్గర ఉండటం అంటే మనకి ప్రాణాంతకం. ఏదో.